అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, సరుకులు ఎన్ని వచ్చినాయి, మార్కెట్ ఏ విధంగా ఉంది, ఏ రకాలకి సేల్స్ ఉంది, ఏ రకానికి మార్కెట్లో డిమాండ్ ఉంది, ఏ రకాలకి స్లో మూమెంటు ఎట్లా ఉంది అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. డేట్ చూస్తే ఈరోజు ఏప్రిల్ 10, 2025, ఈరోజు గురువారం. సరుకులైతే లక్షకైగా తగ్గట్ల 1,20,000కి రావడం జరిగిందండి. కొంత కూడా బయట దిగుతున్నాయి, కొంత స్టాకులు ఉంటున్నాయి. అయినా ఈరోజు ఏ విధంగా మార్కెట్ ధరలు జరిగిందనేది వీడియో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులకి లైక్ చేయడం మర్చిపోవద్దండి. నాకు సపోర్ట్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. మీకు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఎప్పటికప్పుడు మీకు రిపోర్ట్ ఇవ్వడానికి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందుగా మనం 341 మార్కెట్ చూస్తే ఈ లో మీడియాలు కాకుండా లో మీడియాలు 8,000 కూడా ఉన్నాయండి. సైజు తక్కువ, రంగు తక్కువ. ఒక మాదిరిగా సైజు తక్కువైన రంగు ఉంటే 8,500, 9,000 కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే 12,000 అండి భద్రాచలం. భద్రాచలం అయితే ఎందుకంటే 341 భద్రాచలం కూడా వస్తుంటాయి, క్వాలిటీ బాగుంటాయి. కాకపోతే దేశవాళీ డబల్ పట్టి అంటే పట్టి వెడల్పు వస్తుంది క్వాలిటీ పరంగా. 12,000 పైన దేశవాళీ జరిగితే భద్రాచలం అయితే 12, ఒక 100 200 అటు ఇటుగా జరుగుతుంది. తర్వాత రకం నెంబర్ 5. నెంబర్ 5 కూడా వ్యాపారస్తులు క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారండి. క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో ఇప్పటిదాకా రావటం అనేది జరగని పని. కానీ ఒకవేళ ఎక్కడన్నా రెండో కోతలు అయితే ఈ మార్కెట్ గిట్టుబాటు కాదని ఏసీలకు వెళ్తున్నాయి. ఇది కూడా ఇంచుమించుగా అటు 9,000 కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ ఏమో 13, 12,500 నుంచి 13 దాకా జరిగితే లోయెస్ట్ మార్కెట్ 9,000 కానించి లో మీడియాలు అయితే 7,000 8,000 జరుగుతున్నాయి. తర్వాత బ్యాడ్గి రకం 355 బ్యాడ్గి, 2043, ఈ రెండు కూడా ఇంచుమించుగా ఒకే విధంగా ఉండే. 355 బ్యాడ్గి, 2043 మార్కెట్లో 8,000 కానించి 9,000 దాకా మీడియం రకాలు, 9 నుంచి 10,000, 10,800 దాకా మీడియం బెస్ట్లు, 10,500 నుంచి 11,500 దాకా బెస్ట్లు, 12,000 డీలక్స్ అండి. సూపర్ డీలక్స్ అనేది లేదు కాబట్టి సూపర్ డీలక్స్ అంటే 200-300 పెంచి ఉంటుంది. ఎక్కువగా 12,000 మార్కెట్ అనుకోవాలి. సింజెంటా బ్యాడ్గి అయితే అటు 7,000లో కూడా మిరగాయలు ఉన్నాయి. సింజెంటా బ్యాడ్గి కొంచెం సైజు తక్కువ, రంగు తక్కువ, 7,000 6,000లో కూడా ఉన్నాయండి. ఒక మాట చెప్పాలంటే మరి మార్కెట్ అట్టా ఉంది. ఇది చూసుకుంటే 7,000 కాంచి 8,000 మీడియం, 8 నుంచి 9,000 మీడియం బెస్ట్లు, 9 నుంచి 10,000 బెస్ట్, 10,500 దాకా బెస్ట్లు ఉన్నాయండి. 11,000 డీలక్స్లు క్వాలిటీ ప్రకారంగా సూపర్గా ఉంటే 11,500 అండి. ఎక్కువగా 11,000 మార్కెట్ జరుగుతుంది ప్రజెంటు, ఎందుకంటే అంత క్వాలిటీ లేవు కాబట్టి బెస్ట్లు బెస్ట్ ప్లస్లు.
తర్వాత 34, 334, 334 కూడా 6,000 కాడి నుంచి ఉన్నాయి. కర్నూలు కర్ణాటక వైపు లేస్ క్వాలిటీ ఎలా తలాగా 6,000 కాడి నుంచి ఇవి కూడా ఇంచుమించుగా 6,000 కాడి నుంచి మొదలైతే, ఒక మాదిరిగా ఉన్న కాయలైతే ఒక సైజు తక్కువ రంగులు ఉంటే 7,000 కాడి నుంచి మొదలై 9,000 లోపు ఎక్కువగా ఉన్నాయండి. అంటే మీడియం బెస్ట్ అయితే 10,000, 11,000, డీలక్స్ అయితే సూపర్ 10 అయితే 12,000. ఎక్కువగా మార్కెట్లో నేను తిరిగి చూసినప్పుడు అటు 8,000 కాడి నుంచి 10,000 ఆ రకాలు, అంటే మీడియం బెస్ట్లు 10,800 దాకా అయ్యే ఉన్నాయి. డీలక్స్లోనే లేవు. తేజ మార్కెట్ సాఫీగా అయితే సాగిపోతుందండి. బెస్ట్లో బెస్ట్ ప్లేస్లో ఉండే డీలక్స్లో అయితే మార్కెట్ కనపడతలేదు. ఎక్కువగా నేను చూసింది 12,500, 600, 700 చూశాను. 13,000 అంక ఉంది కానీ మార్కెట్లో ఆ క్వాలిటీ కావాలని అడుగుతున్నారు. క్వాలిటీలు చాలా తక్కువ ఉన్నాయి. ఇవి కూడా 8,000లోంచి కూడా తేజాలు ఉన్నాయండి. సైజు తక్కువ, రంగు తక్కువ. 8,000లో కూడా తేజ మార్కెట్ జరుగుతుంది. మీడియం రకాలు సేల్స్ ఉంది. హైయెస్ట్ మార్కెట్ 12,500 నుంచి 12,607, సూపర్ అయితే 13,000 అండి తేజ మార్కెట్. తర్వాత బంగారం చూసుకుంటే అటు 7,000 కాడి నుంచి 11,000 హైయెస్ట్. బుల్లెట్ విషయానికి వస్తే బుల్లెట్ క్వాలిటీ ఉంటే కొంచెం అది 3 4 నెంబర్ 5 టైప్లో కత్తు ఉంటే కనుక 12,000 దాకా జరుగుతుందండి మార్కెట్. ఈ లో చూసుకుంటే అంటే లో మీడియాలు 10, 8, 9,000 కూడా ఉన్నాయి. సైజు తక్కువ, రంగు తక్కువ. ఇంకా బాగా తలపరగా ఉంటే కనుక 7,000 మిరగాయలు ఉన్నాయి అమ్మకాలు. ఈరోజు మార్కెట్లో ఇవే ఎక్కువ ఉన్నాయండి. ఈ మార్కెట్ను కూడా రైతులు కూడా ఆశలు చచ్చిపోయినాయి కాబట్టి గ్రేడింగ్ కూడా సరిగా ఉండట్లే. ఎందుకంటే ఎంత చేసినా కానీ ఉపయోగం లేదు అనేది రైతు ఆలోచనలో కలిగింది. అంతే వస్తున్నాయి మరిగా మార్కెట్ కూడా అంతే ఉందిలేండి. తర్వాత రోమి 26, రోమి 26 క్వాలిటీ ఉంటే, అంటే క్వాలిటీ అంటే కొంచెం ముదురు కలర్ కాకుండా లైట్ కలర్లో, మన ఫ్యాంటా కలర్లో, ఫ్యాంటా అంటే గోల్డ్ స్పాట్ కలర్లో ఉంటే 11 నుంచి 11,500 అండి. లోయెస్ట్ 7,000 కానీ జరుగుతున్నాయి. ఎక్కువగా కొంచెం ముదురు రంగు వచ్చేసరికి 11,000, 10,000 అట్లా అడుగుతున్నారు. క్వాలిటీ నాకు 2-3 చోట్ల కనపడింది. 10,500 నుంచి 11,000 దాకా జరుగుతున్నాయి. హైయెస్ట్ రేట్ అంటే 11,500 ఉంది, కానీ నేను చెప్పిన క్వాలిటీ ఉంటే 11,500 జరిగిద్ది. ఫ్యాంటా కలర్ బాగుండాలి, చమక్కు బాగుంటుంది, కళ్ళు దృష్టిలో పడితే అది ఒక మెరుపులాగా ఉంటుంది. కానీ అవి రావని సంగతి తెలిసిందే, మనం చెప్పుకోవడానికి తప్పితే ఉండ క్వాలిటీలు అయితే 11,000 లోపు అయితే జరుగుతున్నాయి. అవి కూడా 7,700 కాంచి సైజు. షారుఖ్ కూడా అంతే, అటు 7,075, 8,000 కానించి హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే 10,500 ఎక్కువ జరిగితే, కొద్దిగా సన్న కత్తి అయితే 11,000 జరుగుతున్నాయండి. 11,000 మార్కెట్ పైన కనపడతలే. కొద్దిగా బద్ది టైప్ వస్తే 10,000, 15,000 జరుగుతున్నాయి.
తర్వాత 273 కుబేరా, 273 కుబేరా ఇవి 7,000 కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ 11,500 నుంచి 12,000 దాకా జరిగితే మధ్యలో 8,000, 9,000, 10,000 మీడియం బెస్ట్లు జరుగుతున్నాయండి. 273 ఇది 273 కానీ కుబేరా కానీ. తర్వాత ఆర్మూరు చూసుకుంటే ఆర్మూరు ఎక్కువ ఉన్నాయి మిరగాయల మార్కెట్లో. కాకపోతే క్వాలిటీ పరంగా చూసుకుంటే హైయెస్ట్ క్వాలిటీలు అనేవి అంటే డీలక్స్ క్వాలిటీ అనేవి ఇవ్వండి. డీలక్స్ క్వాలిటీ అంటే 9,500 నుంచి 10,000 దాకా జరుగుతాయి. మార్కెట్లో జరిగే విధానం చూస్తే అంటే బెస్ట్ల వరకు మీడియం కాంచి 7,000 కానించి 9,000 మీడియం, మీడియం బెస్ట్లు బెస్ట్ అట్లనే ఉంది. ఇంకా ఏదైనా క్వాలిటీ బాగుంటే 900, 10,000 అంకె అనేది కనపడుతుంది ఆర్మూరు. మిగతా ఇతరత్ర ఇవన్నీ కూడా ఈ నాందార్సి క్లాసిక్ సంఘం ఇవి ఈ నాందార్సి రకాలు ఇవన్నీ కూడా మార్కెట్లో క్వాలిటీ ఉంటేనే సేల్స్ ఉంటుంది. కాకపోతే కొంచెం ఈ మెతక రకాలు వచ్చినప్పుడు వాతావరణం బాగాలేదు కాబట్టి వ్యాపారస్తులు కూడా సరే అవి తీసుకెళ్ళి ఆరబోసుకోవడానికి కూడా అవకాశం లేదు, మబ్బు పడుతుందని చెప్పేసి కొనటం చాలా తక్కువగా ఉంది. సైజు తక్కువైన రైలు ఉంటే సేల్స్ ఉంది. ఇవి చూసుకుంటే అటు 6,500 7,000 కాడి నుంచి 9,000 ఎక్కువ జరుగుతున్నాయి. క్లాసిక్ కానీ సంఘం కానీ క్వాలిటీ బాగుంటే 9 నుంచి 9,500 టాప్. ఇవన్నీ ఎరుపులు ఈ విధంగా ఉంటాయి ఈరోజు ఎరుపులు మార్కెట్ ధరలు. తేజ 5,000 కానించి 6,000, 6,500. తేజ తాలు 334 తాలు 2,500 కానించి 3,000 కానించి 4,000. సీడ్ తాలు 3,500 కానించి 6,000 దాకా ఉంది. పైన 200-300 జరిగితే రంగున్న తాలు క్వాలిటీ ప్రకారం ఇవ్వండి. ఈరోజైతే మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. కొన్ని రకాలతో మళ్ళీ మీ ముందుకు వస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.